శ్రీమాత్రే నమః. మంచి ఆదాయం ఉన్నప్పటికీ డబ్బు ఎప్పటికీ నిలవదా? నెల ముగిసేసరికి మీ జేబులు ఖాళీగా ఉన్నట్టు మీకు అనిపిస్తోందా? మీ ఇంట్లో వాస్తు దోషం ఉండే అవకాశం ఉంది. మీ ఇంట్లో ప్రతికూల శక్తిని వ్యాపింపచేసి మీరు ధనవంతులు కావటానికి ఆటంకం కలిగించే పది విషయాల గురించి ఈరోజు తెలుసుకుందాం. Welcome to Ammamma vlogs. మీరు ఈ చిన్న చిన్న విషయాలపై శ్రద్ధ వహిస్తే మీ ఇంట్లో సానుకూల ప్రభావం మరియు సంపద ప్రవాహం ఉంటాయి. ఈ వస్తువులను ఇంటి నుంచి వెంటనే తొలగించండి. అవేంటంటే, ఇంటి ప్రవేశ ద్వారం వద్ద ఉన్న మురికి మొదటిది ఇది. ఇంటి ప్రధాన ద్వారం మీ ఇంట్లోకి ప్రవేశించటానికి మరియు నిష్క్రమించటానికి మాత్రమే కాదు, అది సంపద మరియు ఆనందానికి కూడా ద్వారం. ప్రవేశ ద్వారం వద్ద ధూళి, విరిగిన వస్తువులు లేదా చెత్త ఉంటే అది ప్రతికూల శక్తిని వ్యాపింపచేస్తుంది. ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచండి మరియు తలుపు మీద అందమైన తోరణ్ లేదా లేత రంగు వస్త్రాన్ని ఉంచండి. రెండవది బ్రోకెన్ మిర్రర్. వాస్తుశాస్త్రం ప్రకారం పగిలిన అద్దం ఇంట్లో పేదరికం మరియు వివాదాలను తెస్తుంది. మీ ఇంట్లో అలాంటి అద్దం ఏదైనా ఉంటే వెంటనే దాన్ని తీసేయండి. మూడవది ఆగిపోయిన గడియారం లేదా ఎలక్ట్రానిక్స్ పని చేయకపోవటం. విరిగిన గడియారాలు లేదా ఎలక్ట్రానిక్ వస్తువులను ఇంట్లో ఉంచటం అశుభకరం. ఇవి మీ జీవితంలో పురోగతిని ఆపివేసే స్తబ్ద శక్తిని సూచిస్తాయి. పాడైన గడియారాన్ని రిపేర్ చేయండి, లేదంటే మార్చండి. నాలుగవది సింక్లో పాత్రలు పేరుకుపోవటం. మురికి పాత్రలను రాత్రంతా సింక్లో ఉంచటం వాస్తుదోషంగా పరిగణించబడుతుంది. దీనివల్ల ఇంట్లో డబ్బు కోల్పోతారు మరియు సంబంధాలలో చికాకులు ఏర్పడతాయి. రోజు పడుకునే ముందు అన్ని పాత్రలను శుభ్రం చేయటం అలవాటు చేసుకోండి. ఐదవది ప్రతికూల ఫోటోలు లేదా పెయింటింగ్లు. మునిగిపోతున్న ఓడ చిత్రాలు, ఏడుస్తున్న పిల్లల చిత్రాలు లేదా విచారకరమైన చిత్రాలను ఇంట్లో ఉంచటం వల్ల మీ మనస్సు మరియు సంపద రెండింటిపై చెడు ప్రభావం చూపుతుంది. బదులుగా ప్రకృతి, సానుకూలత మరియు శ్రేయస్సును వర్ణించే చిత్రాలను ఉంచండి. ఆరవది బెడ్రూమ్లో చిందర వందరగా ఉండటం. బెడ్రూమ్ అనేది విశ్రాంతి మరియు సానుకూల వైబ్స్ యొక్క ప్రదేశం. అనవసరమైన వస్తువులను ఇక్కడ ఉంచినా లేదా వస్తువులు చెల్లాచెదురుగా పడి ఉన్నా అది ఒత్తిడిని పెంచుతుంది మరియు డబ్బు కొరతకు దారితీస్తుంది. ఇక ఏడవది వాష్రూమ్ తలుపు తెరిచి ఉంచటం. వాష్రూమ్ నుంచి ప్రతికూల వైబ్స్ వెలువడతాయి. దాని తలుపు ఎప్పుడూ తెరిచి ఉంటే అది మీ ఇంటి సానుకూల శక్తిని నాశనం చేస్తుంది. వాష్రూమ్ తలుపు ఎల్లప్పుడూ మూసి ఉంచండి. ఎనిమిదవది విరిగిన కుర్చీ లేదా టేబుల్ వంటివి ఆర్థిక నష్టాన్ని సూచిస్తాయి. వాటిని మరమ్మతులు చేయించండి లేదా ఇంటి నుంచి తీసివేయండి.
తొమ్మిదవది, బరువైన వస్తువులను ఇంటి ఈశాన్య దిశలో ఉంచకండి. వాస్తు ప్రకారం ఈశాన్య దిశను తేలికగా, శుభ్రంగా ఉంచాలి. బరువైన వస్తువులను లేదా ధూళితో ఇక్కడ ఉంచటం వల్ల ఆర్థిక నష్టాలు మరియు ఇబ్బందులు వస్తాయి. ఇక పదవది, ఇంటి మధ్యలో నీరు లీకేజీ. వాస్తులో ఇంటి మధ్య భాగాన్ని బ్రహ్మస్థానం అంటారు. ఇక్కడ నీరు లీకేజీ లేదా ధూళి మీ జీవితంలో ప్రతికూలతను, ఆర్థిక సమస్యను తెస్తుంది. వెంటనే దాన్ని మరమ్మత్తు చేయించండి. చిన్న చిన్న తప్పుల వల్ల మీ డబ్బు ఇంట్లో ఉండదు. ఈరోజు ఈ పది వాస్తు దోషాలను సరిదిద్దుకుంటే మీ ఇంటికి ఆనందం, శాంతి, సంపద మరియు శ్రేయస్సును ఆహ్వానించవచ్చు. నమస్కారం.